ఒక ఆడపిల్ల చదువు మనం చిన్నప్పుడు అందరికీ తెలుసు పెద్ద అక్షరాలతో ఉండేది ఇంటి ఇల్లాల చదువు ఇంటికి వెలుగు సంథింగ్ క్యాప్షన్స్ చాలా వచ్చాయి కానీ టు అండ్ ఈ సిచ్యువేషన్ ఎందుకు అసలు చదువు పర్టికులర్గా ఇంటర్మీడియట్ తర్వాత పిల్లలకి అంటే ఆడపిల్లలకి ముఖ్యంగా చదువు అన్నది ఒక భద్రతని ఇస్తుంది ఒక ధైర్యాన్ని ఇస్తుంది ఒక భరోసాని ఇస్తుంది ఆ మా చేతిలో సర్టిఫికెట్ ఉంటే వాళ్ళ అమ్మా నాన్నలు ఇచ్చిన బోర్డు వేల కట్నాలు లక్షల కట్నాలు ఐదు నిమిషాలు అయిపోవచ్చు కానీ వాళ్ళ చేతిలో ఒక సర్టిఫికేట్ ఉంటే వాళ్ళ సిచువేషన్స్ ఎలా ఉన్నా కూడా వాళ్ళు కాల మీద వాళ్ళు నిలబడే పరిస్థితి ఉంటుంది అదొక ధైర్యం ఆ ధైర్యం కల్పించడానికి ముందు చూపుతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కళలకు రెక్కలు అని ఒక మంచి కాన్సెప్ట్ ఇంకా అధికారంలోకి రాకుండానే తీసుకొచ్చారంటే ఆయన తాలూకా విజన్ కి ఇది పరాకష్టం ఎందుకు చెప్తానంటే ఆయన ప్రతిదీ కూడా రేపొద్దున నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఏం చేయాలి అన్న విషయం మీద ఈ రోజు నుంచి ఆయన కసరత్తు స్టార్ట్ చేశారు అది కూడా మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఉన్న యువతులందరికీ కూడా ఒక మంచి బహుమతిని అందించాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి ఈ కళలకు రెక్కలు అని చెప్పి ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చి ఒక వెబ్సైట్ ను కూడా ఓపెన్ చేయడం జరిగింది మెయిన్ దీని కాన్సెప్ట్ కూడా ఏంటంటే ఎవరైనా ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఆగిపోయి చదువు లేకుండా వాళ్ళు ఆగిపో ఆగిపోకూడదు వాళ్ళు ఫర్దర్ గా చదువుకోవాలి ఆ చదువుకోవాలంటే వాళ్ళకి ఆర్థికంగా ఉపయోగపడాలి వాళ్ళకి ఆర్థికంగా ఏదో ఒక ఇవ్వాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడ చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి చేసింది ఏంటంటే ఇంటర్మీడియట్ చదువుతారు చదివిన తర్వాత వీళ్ళు ఏ ప్రొఫెషనల్ కోర్సులోకి వెళ్ళాలన్నా ఏ కోర్సులో దేశం మొత్తం మీద వాళ్ళ దేశం మొత్తం మీద ఏ యూనివర్సిటీలో కానీ ఏ కాలేజీలో కానీ వాళ్ళు జాయిన్ అవ్వాలన్నా ప్రొఫెషనల్ కోర్సులు తీసుకోవాలన్నా వాటికి సంబంధించిన ఏదైతే బ్యాంక్ లోన్ వాటికి సంబంధించిన డబ్బులు బ్యాంక్ రూపేన లోన్ రూపేనా వాళ్ళకి ఇవ్వటానికి వాళ్ళకి బ్యాంక్ రూపే లోన్ ఇవ్వటానికి మీరు అనుకోవచ్చు వెంటనే అనవచ్చు ఎవడండి షూరిటీ ఇస్తాడు ఈ రోజుల్లో లోన్ ఇవ్వాలంటే పదివేల రూపాయలు లోన్ ఇవ్వాలంటే షూరిటీ ఏం పెడతారని అడుగుతారు మరి లోన్లు ఇస్తే మీరేం చేస్తారంటే గవర్నమెంటే వీళ్ళకి షూరిటీ కింద ఉంటుంది గవర్నమెంట్ షూరిటీ కింద ఉంటుంది వాళ్ళు చదువుకున్నంతసేపు ఆ వడ్డీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా గవర్నమెంట్ భరిస్తుంది అది టీడీపీ జనసేన గవర్నమెంట్ ఉమ్మడిగా అది భరిస్తుంది వాళ్ళకి రేపొద్దున ఉద్యోగాలు వచ్చిన తర్వాత వాళ్ళు రీపేమెంట్ అనేది ఉంటుంది అంతవరకు కూడా వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు వచ్చినంత వరకు కూడా ఆ రుణంతాలుగా పడ్డినంతటినీ కూడా స్టేట్ గవర్నమెంట్ ఏదైతే మనకి రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర మనకి అభి మనకి అధికారం రాబోతుందో ఆ గవర్నమెంట్ తీసుకుంటుంది దీనికి మనం చేయాల్సింది ఏమీ లేదు మీరు అనుకోవచ్చు ఎలక్షన్లు అయిన తర్వాత అవుతుందేమో అప్పుడు అవుతుందేమో ఇప్పుడు అవుతుందేమో మీరు దేనికి కంగారు పడాల్సిన అవసరం లేదు దీనికి ఒక వెబ్సైట్ కూడా ఇచ్చారు డబ్ల్యూడబ్ల్యూ డాట్ కలలకు రెక్కలు డాట్ కామ్ అని చెప్పి ఒక వెబ్సైట్ కూడా ఇచ్చారు అదే విధంగా దీనికి సంబంధించి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చున్నారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఇంటర్మీడియట్ డిప్లొమా చేస్తున్న పిల్లలే చాలా మంది ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఏ కోర్సు చేయాలన్నా కూడా వాళ్ళకి ఎంతో మంచి మంచి కోర్సులు చేయాలన్న ఆలోచన ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లోని చదవలేక ఇంట్లో నుండి పరిస్థితి నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక తండ్రి స్థానంలో ఉండి ఇది చాలా క్లియర్ గా మనం ఆలోచించుకోవాలి ఒక తండ్రి స్థానంలో ఉండి ఆ బిడ్డలకి మంచి భవిష్యత్తును అందించాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఉమెన్స్ డే రోజుని వీళ్ళకి ఈ వెబ్సైట్ ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది అదేవిధంగా వీళ్ళందరూ కూడా నైన్ టూ సిక్స్ వన్ నైన్ టూ సిక్స్ వన్ టూ ఈ దీన్ని గనక మిస్ కాల్ ఇస్తే నైన్ టూ సిక్స్ వన్ టూ నైన్ టూ సిక్స్ వన్ టూ ఈ నెంబర్కి మిస్ కాల్ ఇస్తే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సంబంధించిన అప్లికేషన్ మీకు మెసేజ్ రూపంలో వస్తుంది దాని మీద జస్ట్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఏ కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు అనేది రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు ఒక సర్టిఫైడ్ బాండ్ ఇస్తారు అది మీరు కనుక భద్రపరుచుకుంటే డూ సబ్స్క్రైబ్ సాక్ష్యం వైజాగ్ వాచ్ లైక్ షేర్ అండ్ కమెంట్ థ్యాంక్ యూ